యాదన్న ఇన్నో క్రిస్టియన్ అర్థం మామూలుగా ఉండదు.
మన రైస్ సూపర్.
ఏయ్ ఇగో కారు వచ్చింది మాటలని అప్పుడే. గట్లా లారీ తిప్పిన
ఏ తక్కువ మాసిమంతల కాయపోతాయి. వామ్మో నాయన చిన్నది లేస్తలేదు కదా. ఆరు మధ్యన పెట్టేస్తాను, ఎందుకంటే పోలీసు వాళ్ళతో తలకాయ నొప్పి. ఓ ఆడుంది చూసిన ఎట్లా వస్తుంది ఆరన్. ఈ పైపు కింద లూజ్ అయిపోయింది మొత్తం, ఒక కాలుతుంది రా నాయన.
ఒక్కోసారి వస్తలే ఆ సౌండ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. మళ్ళా యాదన్నకైతే శాలరీ శాలరీ అని ఒకటే సతాయించి మళ్ళీ వచ్చిండు. అయిపోయినా అంట అవి తీసుకుపోయినాయి అన్ని. ఎన్ని ఫుల్ బండ్లు ఆయన
Okay okay
వేసిండు, బాగానే గట్టిగానే వేసిండు. ఇంటికాడ మంచిగా కండ పెట్టింది కదా జర బాగానే.
మా జిమ్మి గారిని తీసుకుని మా గుద్ద వెనకమే ఉంటుంది. ఇక ఎవరు ఎమ్మడి పోతుంది అది ఒకడే రాత్రి కూడా మా రెండింటికి ఒకడే మొత్తుకుంటుంది వస్తుంది.
పుసూరు పో ఎంత అయిందో అడిగి పార్కింగ్ డబ్బులు ఇచ్చేసి రా తొందరగా. ఆటోనగర్ పోయి ఇక కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతాం. లోడ్ పెట్టుకోవాలి, లేట్ అయింది ఇప్పటికే. ఏదన్నా వాళ్ళ మనవరాలు పుట్టిందని చెప్పేసి ఇంటికాడ వాళ్ళ మనవరాలతో ఆడుకుంటా అని చెప్పేసి ఉన్నాడు ఇన్ని రోజులు. మాకు కూడా ఫ్రెండ్ మ్యారేజ్ ఉండే. ఇక ఆ పనులు ఈ పనులు ఏమనుకుంటారు, బండి మీద మనం పోతే నెల రోజులు 2 నెలలు అటే పోతుంటే ఏ పెళ్ళిళ్ళకి వస్తలే ఏ ఫంక్షన్లకు వస్తలే అని మాతో వాళ్ళు మాట్లాడతలేరు. ఏం చేస్తాం, వచ్చినప్పుడు వెళ్ళి ఇట్లా 10 రోజులు 15 రోజులు టైం స్పెండ్ చేసి ఇక అంతకుముందు పోని పెళ్ళిళ్ళ కాడికి ఆడికి ఈడికి పోయి అందరు నడుచుకొని రావాల్సి వస్తుంది.
ఏం కాదు ఇకైతే అయిపోతుంది కథం. చెప్పు చాలా ఇక మళ్ళీ దొరక కూడా దొరకను.
గోడ మీద గిల్తా దొరక.
ఫతాయి ఫతాయి పోయినట్ట ఇక
ఎటో బ్యాలెన్స్ అయిపోయిందని వచ్చినావు నువ్వు.
బ్యాలెన్స్ అయిపోయింది స్వామి.
అమ్మా ఇది కథ. ఏం బాగానే వచ్చిండు, ఏందో పని చేపిద్దాం పని చేపిద్దాం అని ఒకటే అంటున్నా నేను అనుకుంటున్నా. ఎంత తీసుకురు?
400 అయింది.
4 రోజులా? 4 రోజులు ఆపినాం పార్కింగ్లో. ఇంజన్ ఆపేస్తే సౌండ్ తుస్సు అని వినిపిస్తుంది, ఇంజన్ సౌండ్ సరిగ్గా వినిపిస్తలే. మళ్ళీ ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి వస్తలే ఆ సౌండ్.
అదే సౌండ్
వస్తుంది, వాళ్ళ నుంచి వస్తుంది, చూస్తారు కదా అని ఎక్కువ అయిపోయింది సౌండ్. పోవాలి, పోయి చేపించేసుకుంటే మనకు టెన్షన్ ఉండదు.
వెనక మళ్ళీ బంపర్ కూడా
మళ్ళీ ఇట్లనే పోయినాం అనుకో ఏం లే, ఇక మనకి ఎయిర్ లీక్ అయిపోయి బ్రేకులు సరిగా రావు, క్లచ్ సరిగా పనిచేయదు, గేర్లు కూడా పడవు. మొత్తం అంతా ఎయిర్కి సంబంధించే ఉంటుంది అన్ని ప్రాసెస్ అంతా. ఎల్లింగ్ కొట్టేసి నట్లు ఫిట్ చేసిర్రు దీనికి, బిల్లకి మొత్తం ఎల్లింగ్ కొట్టి రబ్ చేసి తర్వాత మళ్ళీ గ్రైండింగ్ ఇచ్చారు. ఇది చూసిర్రు కదా, ఇది ఎక్స్ట్రా అనమాట. దీనికి ఏమవుతుందంటే ఇది మొత్తం లూజ్ అయిపోయింది, ఇట్లా కలా కలా ఇట్లా ఇట్లా లుక్ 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 అని మధ్యలో గ్యాప్ వచ్చేసింది. ఎన్నిసార్లు టైట్ చేసినా కానీ మళ్ళీ లూజ్ అయిపోతుంటుంది ఆటోమేటిక్గా. అందుకనే ఇది ఎక్స్ట్రా ఇంకోటి వేసి దానికి థ్రెడ్డింగ్ పోసి మళ్ళీ కొత్తది వేసినట్టు ఇక కొత్త దానిలో ఇది కొత్తది మొత్తం ఇది చేంజ్ చేయాలంటే ఇదంతా చేంజ్ చేయాల్సి వస్తుంది. దానికోసం దీనికే ఇంకో ఎక్స్ట్రా వేయించి బిల్లు వేయించి దానికి థ్రెడ్డింగ్ కొట్టించి మళ్ళీ ఫిక్స్ చేయించినాం అనమాట. అట్లా కొట్టిస్తే ఇక మనకు పర్ఫెక్ట్ ఉంటుంది. ఊరికే లోకల్ కలికి లిక్కు ఏమన్నది ఇక మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు అంతకుముందు ఇట్లా వాలిపోయి పడిపోయినట్టే ఉండే, కట్టాలు గుట్లు ఇట్లా సమానంగా ఉండేసరికి కిందికి హైట్ డౌన్ కనిపించేది. ఇప్పుడు బండి చూస్తారు కదా, మొత్తం హైట్ కనిపిస్తుంది.
అదే
ఇంతకుముందుకు ఏదైనా గీడికి వచ్చేది బండి, హైట్ అయిపోయింది బండి కూడా.
అదే ఇప్పుడు హైట్ అయిపోతుంది.
మైలేజ్ చూడాలి ఎట్లా వస్తుంది, ఎంత మైలేజ్ వస్తుంది ఏందనేది.
ఒక్కొక్క ప్లేట్ పెట్టిస్తున్నాం, ఎందుకంటే బండి ఆగిపోతుంది. మన
ఒక్కొక్క పట్టి పెంచినాం, ఇగో మూడో పట్టి ఇది, ఈ పట్టి పెంచినాం.
అదే ఈ స్పీడ్లో మనం కట్ చేసినాం అనుకో ఆగిపోతుంది. అదే మధ్యన వేసిన ప్లేటు
బండి ఒకసారి పికప్ కూడా చూడాలి, నేను నడపలేదు ఇంతవరకు.
ప్లేట్ కూడా మందం బాగుంది అన్నీ.
మనకి వేరే రవణ్ అని చెప్పేసి ఆయననే ఒక ట్రిప్ ఇసుకకు పోయి వచ్చిండు. టైర్లు కూడా వేయించినాం కదా మొన్న, కొత్త టైర్లు వేయించినాం, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అమ్మ ఇప్పుడు అందేది, ఇప్పుడు అంతా పట్టుకో.
అప్పుడు అందేది మంచిగా అందేది.
ఓ అమ్మ ఇట్టే చూస్తున్నావు మొత్తం.
అంతుంది ఇటువరకు అంతలేదు. ఇది ఇదిగో ఇది చేపియాలి.
ఇది వేపియాలి. ఇది ఒకటి, అది మనం బకెట్ పెట్టుకునేది కూడా వేపిద్దాం కొండి.
ఇది ఒకటి, ఇది ఒకటి వెడల్పు.
అమ్మ అల్పం చేయకు, అల్పం చేయకు.
హాయ్ దోస్తులు, సనారులా వీడియోలు పెట్టక ఈడియోలు పెట్టాలి, ఈడియోలు పెట్టాలి అన్నారుగా. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? రైట్. ఎట్లా ఉంది అమ్మ, పెద్ద గుర్రం ఏనుగ మీద కూర్చున్నట్టు ఉంది కదా నాయన. రాగరా నాయన, ఈ కార్లలో కది జర ఆగనే ఆగరు, బుర్ర బుర్ర ఊరుకోస్తూనే ఉంటారు. రోడ్లు చూడు ఎంత ఎడేళ్ళు, హైదరాబాద్ చూడు, హైదరాబాద్ గుర్తే పట్టం ఇక ఎప్పటి సంది అయితే. ఇక ఎట్లా ఉన్నాయి రోడ్లు నాయన, మొత్తం సిక్స్ టైర్ పోయినట్టే ఉంటుంది అటు. సిక్స్ టైర్ల లోడా రోడ్డు మొత్తం రోడ్డు ఎడల్పు అయిపోయినాయి మంచిగా. వామ్మ వామ్మ వామ్మ, ఎంత పెద్దగా చేస్తున్నామే హైదరాబాద్. వాళ్ళు గుర్తు కూడా పట్టలేదు. నేను ఇది సో మన గుర్తే పట్టలే. పార్కింగ్ మళ్ళీ పార్కింగ్ మళ్ళీ బర్ర ఇంటికాడ ఇత్తువాల దీని ఏముంది, ఇత్తువాల దీని ఏముంది, మంచిగా తిని రాగరా నాయన. ఏ ఇంటికాడ వేస్తావు కన్ను కనపడతలేవా? ఆగరా అది పంతులు ఏడంగా వస్తున్నాయి అయ్యి. ఏ తదా వస్తున్నా వస్తున్నా గీడి పోతున్నాం. ఏమో తమ్ముడు నమస్తే. చూడు
ఇన్నోవా crysta తీసుకొచ్చారు యాదన్న నడపాలని చెప్పేసి. ఇలా యాదన్న ఇన్నోవా crysta నడుపుతాడు మామూలుగా ఉండదు.
మన అబ్బా సూపర్.
ఏయ్ ఇగో కారు వచ్చింది మాటలని అప్పుడే కోసం వచ్చిందే, నిజంగానే వచ్చింది అన్న నీకోసమే. మరి అమ్మ తదాస్తా అన్నట్టుండు దేవుడు. దా
దాన్ని కూడా తోలుతా ఇప్పుడు.
సార్ చూడు ఎట్ట తీస్తుండవు తలుపు.
సూపర్ ఉంది.
అమ్మ
బా అలా అలాగే
కనిపిస్తుందా?
కనపడే
కనపడదా? పైకి లేపుకో ఇట్లా సీటు నువ్వు
అవును మంచిగా ఉంది కానీ
ఇది కూడా లేపుకోవచ్చు.
లేపుకో.
అది
ఈ రకాలు ఇయ్యాడు మంచిగా.
ఇనోవా crysta లెక్కనా?
స్టార్ట్ చేయి.
తాళసేది
స్టార్ట్ చేయలేదు, వద్దు వద్దు, స్విచ్ వద్దు.
క్లచ్ దొక్కు,
క్లచ్ దొక్కు, క్లచ్ దొక్క.
ఇదా?
క్లచ్ దొక్కొద్దు.
కనీసం
దొరుకుతలేదు.
వద్దే వద్దు.
వస్తుంది ఉంటుందా దీనికి?
పైకి లేపాలయ్యా.
ఓ సార్ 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 సార్.
క్లచ్ మొత్తం నొక్కు పెట్టుకో, బటన్ ఒకసారి నొక్కు అంతే.
క్లచ్ మొత్తం అది ఏదన్నకి ఎప్పుడు కారు నడపడం తెలియదు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది.
అదే
లారీ అనుకో రఫ్ ఆడిస్తారు కానీ
ఏ రాపో ఇప్పుడు ఎట్ట కొట్టుకొచ్చిన బండి 5 నిమిషాలు వచ్చిన.
ఓ నాయన అంతేనా?
చిన్న ఓని ఏదైనా చిన్నగా
తిప్పు అమ్మని అమ్మ.
తిప్పు తిప్పు. ఓ
ఏ నడుపుతాడు సెకండ్ గేరే
నేను గుంజు.
అట్లా లాస్ట్ సెకండ్.
పోనీ గేరే ఇట్లా మొత్తం ఇటు నెట్టి మళ్ళీ తర్వాత ఇటు సెకండ్ లారీ లాగానే కాకపోతే నువ్వు ఫస్ట్ సెకండ్ ఎట్లేస్తావు అట్లే టాప్ గేర్ వెయ్యి, హై గేర్ వేసుకో అట్లా చిన్నగా చిన్నగా.
ఎవని? చెప్పు.
అసలు ఎక్సైడ్ దొక్కకి మూవ్ అవుతుంది.
క్లచ్ మూమెంట్
ఎక్సైడ్ దొక్కకన్నా
అగో జర నాకు తెలుసు కదా.
జర్ర
మలపవా
మలుపుతాడు, ఈడ మలుపుతాడు.
నాయన నీతో
చిన్న పోనీ ఎక్సైడ్ రావద్దు అటు మళ్ళీ ఫుల్ మళ్ళీ ఫుల్ పోనీ అటు పోనీ ఆ బిల్డింగ్ లోపల పోనీ పోనీ చక్కగా పోనీ.
మలుపు. పోనీ.
ఓ కెమెరా వస్తుంది చూడు, కెమెరాలో కనపడుతుంది ఇక్కడ చూసుకో.
అది మనకు అలవాటు లేదా?
మనకు అది అలవాట్లేదు అయ్యా.
పోనీ ఫుల్ గాడి పోనీ ఎక్సైడ్ ఏంది ఒక్కకు
పోనీ. ఆపాపు.
ఏం కాదు పోనీ.
నువ్వు అదురుకుంటుంది చాలా చేయకరి.
యాదన్న ఫస్ట్ టైం ఇన్నోవా కార్ నడుపుతుండు మామూలుగా ఉండదు రప్ప. ఏయ్ మళ్ళా సెకండ్ గేర్ వేసుకో ఇక మొత్తం తిప్పుతావు ఎందుకు అట్లా లారీ తిప్పిన
ఓయమ్మ.
బండి ఇది మరి దొంగ ముఖం అది.
అమ్మ లారీ ఏమో గద్దె మీద కూర్చొని చూస్తే అంతా కనపడుతుంది.
మన లారీ తెచ్చి పెడతానే, మన లారీ తెచ్చి పెడతానే, లారీ తెచ్చి పెడతానేడా.
కారు నడిపోతారు కానీ లారీ నడుపుతారంటే ఇంతలో హెచ్ఆర్
అమ్మో ఇప్పటిదాకా పోతుంది అయ్యా.
హ్యాండ్ బ్రేక్ అయితే వస్తలేదు నీకు. పైకి ఇట్లా అనాలి, ఇట్లా పైకను పైకను కింది కానీ ఇప్పుడు అట్లా.
అమ్మో
అమ్మో అర్థం ఎక్కి పైకను. అమ్మో దింపేటప్పుడు కిందికే గది కాదు గిది గిది పైకను ఇట్లా పైకను పైకను. అది ఎట్టుందే
మంచిగా గేర్ వేసే ఉందా?
ఇటే గేర్ వేసింది నన్ను అడుగుతుంది ఎందుకే.
వేసే ఉంది.
చిన్న వదులు చిన్న వదులు పోనీ చిన్న పోనీ సెకండ్ వేసుకొని.
వామ్మో నాయన కిట్ట అన్ని ఇస్తుంది ఏమి
కారు ఎప్పుడు తోలేదా?
ఎన్నది ఇదే ఫస్ట్ నీ చేతిదే.
కారు ఎప్పుడు తోలేడండి ఇంతవరకు, ఫస్ట్ టైం అంట.
ఈ నాకంటే ఎక్కువ అనుకుంటే నడుపుతుండగా ఈయన. చూడాడు చూడయ్యా
పోనీ లెఫ్ట్ రాని లెఫ్ట్ రాని.
మాది నాకు ఇది నేను వేస్తా, నువ్వే వేసావు గేరు, అసలు నువ్వే వేసావు గేరు.
ఏంది
సప్ప సప్ప ఉరుకుతుంది. అబ్బా వేసి ఏం సక్కనుంది ఏమయ్యా అబ్బా.
అగో అగో బైక్ వస్తుంది, బైక్ బైక్ ఏ బైక్
ఏ నువ్వు సబ్జెక్ట్
కట్ చేయి. చెట్టు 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 చెట్టు.
అబ్బా నువ్వు భలే మొగ్గు ఆయన కొత్త వాళ్ళ గట్టిదా చేసేది ధైర్యం.
నువ్వు కొత్త మానే చిన్నప్పటి నుంచి నడుపుతూనే ఉంటివి.
ఇది చిన్న పర్సన్ కారు నడిపినా ఏం లెఫ్ట్ కా, ఏం చేయాలి లెఫ్ట్ కా?
అది ఇన్ని సంవత్సరాల నుంచి స్టేట్ అది ఇచ్చేస్తుంది.
అంత దగ్గర నుంచి పోతావు. పోనీ అది లెఫ్ట్ పట్టుకొని పోతారా ఎవరన్నా? కారు రైట్ పట్టుకొని పోతారా?
నీ అమ్మ దాన్ని మార్జింగ్ జర అర్థం అమ్మడి అమ్మడి మూసి బా.
మళ్ళా
ఏ అదే నడవంగా లేచివి,
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
నడవంగా లేచిందే
ఏ నడవంగా లేచింది ఏంది?
అమ్మ కారు గిట్టగానే ఉంటాయా?
కారు గమ్మత్తుగా ఉంది అది.
ఏందా
రకరకాల కారు తెచ్చాము మహేష్ అయ్యే. ఏ తను మన వీడియోలు తీస్తాం. ఇది ఇల్లునే పోదాం పైకి, లారీ ఏమొద్దు, పోదాం పైకి, లారీ ఏమొద్దు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మరి ఇదే ఇసుకడ్డ
ఇప్పుడు ఇది ఇక్కడ పెట్టిరా,
రోడ్డు మీద తీసేసి ఇక్కడ పెట్టిరు.
నీ తల్లి భలే దొరికింది కానీ.
ఇసుకడ్డ ఇక్కడ పెట్టిరు. షాపులు అంతా బోటి రైస్ హీట్ రైస్ అంతా ఇక్కడనే.
ఓ నీ అమ్మ అవునేవా?
ఇట్లా పడుతురు చూడు ఇసుక కొనేటోళ్ళు అమ్మేటోళ్ళు
ఓ నాయనా
మొత్తం ఇటు అయిపోయింది. ఇక సంపిగా తొక్కో. అది 100 స్పీడ్. ఐదో గేర్ వేసిండయ్యా, మూడో గేర్. ఓ పోనీ పోనీ ఏం లేకపోయినా.
ఇదేనా? ఏహే అది థర్డ్ గేర్ కాదు అది.
ఓ కారు వస్తుంది, కారు
ఓ నీ అమ్మ ఈ ఆళ్ళు దొరికిర్రా నా. ఓ నీ అమ్మ ఇది అసలు ఉరుకుతుంది ఎవరా నాయన?
వస్తుంది. ఎక్స్ట్రా గట్టి తొక్కో, గట్టి తొక్కో, తొక్కు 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 తొక్కు.
ఏ తక్కువ మాసి మందల కాయ పోతాయి. వామ్మో నాయన చిన్నగా లేస్తలేదు కదా ఇది, చిన్నగా లేస్తలేదు కదా ఇదే.
గిరాపు గిరాపు. ఇక ఒకసారి నీకు చూపిస్తా నేను, ఒకసారి చూపిస్తా,
ఓకే నిమ్మలంగా నేను బిరాక్ చేసాను కదా అది. పోయి నేను అద్దాలు గుద్దుకుంటా, పోయి నేను అద్దాలు గుద్దుకుంటా.
నేను చూపిస్తా. ఇటు సైడ్ కూర్చోదా,
ఏ ఆడి బిరాక్ చేసినావా?
ఇట్లా పెట్టుకోవాలి, ఉండాలి. ఏముంది ఇగో ఇట్లా రివర్స్ చేసినావా? ఏముంది ఇంత మంచిగా పోతుంటే కారు, నీ అమ్మ ఇంత మంచిగా పోతుంటే ఒకటే భయపడితే ఎందుకే? చూడు ఇట్లా తిప్పాలి, చూడు ఎట్లా పోతుందో.
చల్ల నీళ్ళు తీసుకుని అయ్యో మర్చిపోతారు. ఓ నాయన
ఇట్లా నడపాలి కానీ ఒకటే దడదడా గిరగిరా నీకైతే.
ఏ పైన తోలుతావు నువ్వు? మన ఇంటికి పోయినాడు కూడా కారు తోలొస్తా తోలదు అనుకున్నా.
ఏ పని ఏం తోలాలి మరి, ఇట్లా తోలాలి కానీ నువ్వు ఇట్లా మలపానంటే ఎట మలుపుతున్నావు?
వారు నాయన
ఇంకో ఇప్పుడు ఫస్ట్ గేర్ వేస్తావుగా, చిన్నగా ఇట్లా ఫుల్ తిప్పుకోవాలి, భయపడొద్దే, మంచి స్మూత్గా పోతుందా?
కారుతోటి పైన ఏందనుకున్నావు?
ఒక్క కాని మళ్ళీ ఎట మళ్ళీంది?
సూపర్ మర్చిపోయినావే. నీకు ఆ మార్జింగ్ నీకు
మళ్ళీ ఇగో చూడు ఇప్పుడు ఎమ్మటే ఇట్లా మూవ్ అయిందిగా, ఎమ్మటే ఇట్లా సెకండ్ మళ్ళీ మూవ్మెంట్ అయిందా?
అదే
మళ్ళీ ఎమ్మటే బర్ర ఉంటుంది, రేస్ దొక్కాలి. మళ్ళీ ఎమ్మటే థర్డ్, మళ్ళా రేస్ వస్తుందిగా థర్డ్ బర్ర అనగా కార్లో నువ్వు లారీ నడుపుతూనే ఉంటుంది, మార్జిన్ ఏముంది గిడి వరకు చూసుకుంటే అయిపోయా.
మళ్ళీ వెనకకు
లారీకి ఎట్ట చూసుకుంటే సగం అట్నే ఇంత చూసుకుంటే అయిపోయా. నీ కారు తోలొస్తలేదు ఇంకెంత ఇక పోతూనే ఉంటుంది.
మళ్ళీ అటు కిందకి వెళ్తాను ఇక అంతేనా? ఇక నాలుగేళ్ళేనా?
ఇక ఐదు ఇంకోటి మళ్ళీ మళ్ళీ ఎమ్మటే ఇట్లా ఈడ మలపాలంటే మళ్ళీ ఎమ్మటే ఇట్లా మొత్తం లెఫ్ట్ తీసుకొని ఇట్లా గిర్ర గిర్ర తిప్పాలి,
అది అంటున్నా. ఓ నాయన గిర్ర గిర్ర ఏ గిర్ర
అయిపోయా గంతే. ఎట్లా
ఏ ఇల్లు మన అదురికే అమ్మ ఎక్కడెక్కడ తిప్పుతావు భయేసాడు.
రివర్స్ మళ్ళీ రివర్స్ ఏమంటే గిట్లా గిట్లా అంటుంటివి. ఇట్లా రివర్స్ చేసి కెమెరాలో చూసుకోవాలి, ఇక్కడ కెమెరాలో వస్తుంది, ఫుల్ తిప్పితే అయిపోయా.
నేనే చెక్క చెక్క ఏందది మనదేనా దుమ్మది?
మళ్ళీ ఇటు ముందుకేసుకొని ఎర్రని తిరుగుతాయి ఊకనే. ఏమరు ఏముంటుంది ఫాస్ట్ ఇది ఉన్నదిగా.
నిమ్మలంగా ఓ దుమ్ము లేస్తుంది. ఎక్కడ మనిషి? ఓ నాయన, నువ్వు ఉండవలసిందే నాయన.
బాగా తిరుగుతాయి బండ్లు.
Thank you. ఏమో చక్కని కారు తెచ్చినావా స్వామి, సూపర్ తెచ్చినవా.
అంతేనా?
బాహా, ఏ చక్కని కారు తెచ్చిన మన ఏ చేసినా కూర్చొని పోయినట్టు ఉంది అల్లా.
ఏసే ఉంటుంది కల్లా.
నుంచి నాకు 10 రోజుల నుంచి చేస్తుండు, 10 రోజుల నుంచి ఒకటే ఎప్పుడైనా ఒకసారి నడిపిద్దాం, ఏదైనా నడిపిద్దాం అని అంటే తీసుకురా అని చెప్పిన.
మా అమ్మ ఏ చక్కని ఉంది, మంచిగా కారు మన తెప్పించి మంచిగా చేసిన మన దోస్తు హరీషు.
ఇక
జబర్దస్త్గా మొత్తం రౌండ్ వేసేచ్చే చుట్టూ కాయంత దూరం దగ్గర 20 కిలోమీటర్లు ఉంటుంది అంత చుట్టూ చల్లగా ఉంది.
ఎట్లుంది? చల్లగా ఉందా? ఎట్లుంది?
అల్లా చూస్తే నాకు చల్లగా పుడుతుంది భయం అయికు, ఎట్లా జుంకు జుంకున లేస్తుంది అది.
అంత పెద్ద కారా మరి
మరి మనకేం మళ్ళీ లారీలు తోలిన వాళ్ళకి ఏమైతే చెప్పు. ఇక మళ్ళీసారి మాత్రం సూపర్ నడుపుతా. ఇక ఇప్పుడు జర భయం అనిపించింది.
ఒత్తు, ఇది ఒత్తు, ఇది ఇది ఒత్తు,
మళ్ళీసారి మాత్రం ఏదో కిక్కిలేదు కైకిలేదు, ఏదో కిక్కిలేదు కైకిలేదు.
మళ్ళీ ఒత్తు, మళ్ళీ ఒత్తు, వచ్చింది కానీ.
ఏ సూపర్. అమ్మ ఇక మధు ఇంకిత లావు అవుతుండగా ఏమన్నా గుస్తనే గుస్తలేడు. ఏ ఊరికే రావటం
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
వాడు తేజ ముద్దుగా బాగున్నాడు. ఎట్లుండదు ఎర్రగా. ఈ బెండ్ అయినాయి మన అన్లోడ్ పాయింట్ కాడ పెడుతుంటే వెనక అది అన్లోడ్ లిఫ్ట్ లేపే దానికి పోయింది, తాకింది, తాకి అంగిలేరు పోయినాయి. ఈ పోతే ఇక తీపిస్తున్నా, బెండు తీపిస్తున్నా. ఆయన 1500 అంటున్నారు, ఆయనకి 1500 అంటే ఇక ఆఖరికి 1100 ఇస్తాను కూడా లేదు లేదు అంటున్నారు. ఏం చేయాలి ఇప్పుడు? ఇక మహేష్ ఏమో అది ఏం తెంపిన డోములు తెంపోయిండు. ఆరు మధ్యన పెట్టేస్తాను, ఎందుకంటే పోలీసు వాళ్ళతోటి తలకాయ నొప్పి. మరి ఆర్టీఓలు గీటోలు ఆరం కొట్టి చూస్తారు, పీకలు చూసి 10,000 20,000 అంటున్నారు. వెస్ట్ బెంగాల్నే మళ్ళా వెస్ట్ బెంగాల్లా. ఓ ఇప్పుడు మధ్యన పెట్టిస్తున్నా ఇక. ఓ కింద మధ్యన పెట్టిస్తున్నా. ఓ ఆడ చూడు మధ్యన గైనతో పొక్కలు పెట్టించి మంచిగా బోల్ట్ వేయించి ఫిట్ చేపిస్తున్నా. ఇక పక్క పని ఆయన దొరకదు, ఇక పీకలు దొరకవు. ఇక మాట మాట ఉడవికవలసి వస్తుంది, పెట్టవలసి వస్తుంది. ఏం చేస్తాం ఇక మా నాని ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటే అయిపోతుంది. ఇక ఆయన వాళ్ళు ఆయన అని ఏయ్ ఆయన మోకలు కొడుతుంది. అది ఆరన్ పైపులు మొత్తం తీసేసినాము మంచిగా. ఇప్పుడు ఫిట్ చేస్తున్నాం ఇక. మరి మరి లెవెల్ పెట్టుకోరు, అది పడగాలే. గట్టిగా ఫిట్ చేయరు, మళ్ళీ ఊసిపోతే అది చేశారు. ఏ వస్తున్నాయి ఆరన్ చూసినావు, చెక్ చేసినావు. బా నువ్వు తే మోకం పడుతుంది మళ్ళీ అనుకున్నట్రా. ఆ బెండ్ అయితే తీసారు, మంచిగానే ఉంది, ఓకే అయింది, సూపర్ ఉంది. రాడు ఇంకా 2 ఇల్లు పెట్టిస్తే పట్టీలు సైడ్ పెట్టి సపోర్ట్ పెడితే కదా మంచిగా ఉంటుంది. అంతా ఓకే అయింది, మంచిగా ఉంది. ఎట్లా చేస్తారు అది అనుకున్నా కానీ ఇక ఏం చేయాలి, పైసలు మోతాదు తీసుకుంటున్నా. 1500 అంటే 1500 ఇస్తాను.
జర అది ఎడుపు చేయను నాన్న, ఇది ఇంకా కొండీలు మంచిగా పడతాడు బాబాయ్. జర కొన్ని మాత్రం ఎడుపు అన్నీ తెచ్చుకున్నాం ఇప్పుడు. ఇక కొత్త సంది అన్నం తినలే, ఇప్పుడు తెస్తున్నా. ఇక వన్నీ ఆ బండిలో ఉన్నది కానీ ఇప్పుడు మంచిగా కూల్ వాటర్ తీసుకుని వచ్చినాం, తింటున్నాం. తమ్ముడు మహేష్ లేడు, లేదు లేదు లేదు. ఆరన్ అయితే మనం 3 పీస్ చేయించినాము. ఒకటి ఎగస్ట్రా ఇంక ఎందుకు వద్దు, 3గా ఎక్కువ అయిపోయినాయి. మళ్ళీ ఊటకు వస్తుంది, మళ్ళీ వారన్ ఎక్కువ మళ్ళీ ఇబ్బంది అవుతుందని 3 పీస్ చేయించిన. మళ్ళీ ఈ పీకలు తీసుకుపోయి మధ్యాహ్నం పీస్ చేయించిన, మంచిగా దొరకకుండా ఇక మననే ఇబ్బంది అయింది. మళ్ళీ కరెక్ట్ టోల్ గేట్ కాడ ఆరన్ ఎట్లా వస్తుందో చూడాలి, చెక్ చేయాలి. అబ్బా అమ్మ, ఈ రావణ వాళ్ళు ఎప్పుడు తీస్తారు? అయితే ఇదే ఈ ఆరన్ ఎట్లా వస్తుంది? ఇక్కడ ముందర వస్తారు కానీ వెనకకి ఎక్కువ వస్తుందిరా. ఎట్లా అట్లా ఉండాలి ఆరన్. ఓ ఆడుంది చూసినావా ఎట్లా వస్తుంది ఆరన్?
స్టార్ట్ చేయనా? స్టార్ట్ చేసి దొరుకుతుంది.
అవసరం లేదు, అవతల దిగు.
నేను దిగుతేనే మెసలు రాదుగా.
లారీలో ఏమైనా అయితే చేసుకోవచ్చు యాదన్న. నువ్వు పాన పెట్టుకో, అంత పెద్ద పాన చూడు, పాన చూసినావు?
అది మా అమ్మో అంత పెద్ద పానాలు ఉన్నాయి.
అరే మళ్ళా పెద్ద లారీ నడుపుతో పెద్ద పాన పెట్టుకోను.
అదే ఉన్నట్టు.
ఎట్లా పీకాలి?
అదే లూజ్ అయింది,
లోపల తిరుగుతున్నా వాళ్ళు.
డబల్ నట్టు ఉంటాయట దానికి. అమ్మ ఎర్రపిడి చేసిన వాళ్ళు
షోరూంలో ఫిట్ చేస్తారు.
సుత్తెలతో
చేస్తారా షోరూంలో వాళ్ళు? చేస్తారా
ఫస్ట్ షోరూంలో బండి తెచ్చినప్పుడు నేనే చెక్ చేసిన నన్ను.
ఈ బండిగా?
అంతేనా? అది ఎట్లా లూజ్ కావచ్చు అది ఏరు అంతేనా?
అది కింద అలాగనట్టు ఉంటుంది మళ్ళా.
అమ్మ గా పానాలు పెట్టుకుని మన కాడ వస్తుంది.
నన్ను పానలు పెట్టుకో యాదన్న, నువ్వు పెద్ద పెద్దవి మళ్ళా చేసుకోవాలి. లారీలో ఏం చేస్తావు?
పంతాడు తిని పంతాడు.
తిని పంత పోతారు అది. మరి ఎవరికైనా ఒక ట్యాంక్ అన్న ఉండాలిరా.
ప్లాన్ ఉంది వాళ్ళు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇది భలే లింక్ ఉంది కదా నాయన. ఇది గది ఇప్పుడు బీకలని మన కాడ వస్తుంది, ఆడ వస్తుంది చేస్తుంది కదా దానికి.
టేప్ అది థ్రెడ్ వేస్తే దానికి థ్రెడింగ్ దగ్గర పడ్డది, అట్లా టైట్ ఉంటుంది.
ఇలా టైట్గా వస్తుంది అంటావు. ఇది ఎప్పుడో చేసేది ఉండే, అస్సాం బార్డర్లో చేపించేది ఉండే, కానీ ఇప్పుడు అనుకున్నా కానీ వద్దు అనుకున్నా.
ఏముండాలి కొంచెం చెప్పు, ఏముండాలి?
<laughs>
ఉప్పు కారం ఉండాలా?
90 మంది ఉండాలి.
90 ఆర్డర్ దగ్గరికి.
పెట్టు పాన పెట్టు. అస్సలు వస్తలే బాలు, ఫుల్ టైట్ అయింది.
టైట్ అయిపోయిందా?
ఎయిర్ ఫ్లో ఎక్కుతుంది ఇట్లుంటే. ఎయిర్ పైకి వస్తుంది కదా, ఫ్లో ఎక్కుతుంది. ఎంత ఎక్కించినా ఎక్కదు ఎయిర్.
అదంటే స్లో ఎక్కుతుందంటే.
ఇప్పుడు టైట్ చేస్తే అది తొందరగా ఎక్కుతుంది ఇప్పుడు.
ఇప్పుడు టైట్ చేసిన దబ్బున ఎక్కుతుందంటవా? నువ్వు రేజ్ చేసిన అంతే, రేజ్ చేయకుండా అంతే, అదంతా ఎక్కేదంతా ఎక్కుతుంది.
ఎక్కుతుంది
చెక్ చేస్తావా?
పైపు కూడా పొక్క పడుతుంది.
గ్యాస్ వెల్డింగ్ ఇట్నా
దీని కింద తాకి తాకి
పడదా? పొక్క పడదా?
ఇప్పుడు వల్లే.
ఏమైనా పెడతావా దానికి? ఈ పైపు కింద లూజ్ అయిపోయింది మొత్తం, ఒక కాలుతుంది రా నాయన, లూజ్ అయిపోయింది, ఫుల్ టైట్ చేసిండు. ఇప్పుడు అది బ్యాండేజ్ అది చేసి ఇక చూద్దానికి ఏం సెట్ చేసిండు. ఇక మంచిగా ఉంది కానీ ఇక ఎట్లా ఉంటుందో అది.